Hi Teja. Hi Teja, ఎలా ఉన్నారా?
అరే దూరంగా ఉండండి రా, దూరంగా ఉండండి రా, చెప్పేది రా, దూరంగా ఉండండి రా.
బాగున్నావా? బాగున్నావా? బాగున్నావా?
అరే నాకు దూరంగా ఉండండి రా, నాకు రెండు రోజుల నుంచి అంతగా హెల్త్ బాగాలేదు.
ఏమైందిరా?
మొన్ననే ఒక పెళ్లికి వెళ్ళొచ్చాను రా, అప్పటి నుంచి నాకు హెల్త్ బాగాలేదు. నిన్ననే హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ చేయించుకున్నా, పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చాయరా.
కరోనా పాజిటివ్ వారా?
అవునరా.
అరే మాకు ముందే చెప్పొచ్చు కదరా.
అరే షేకండ్ ఇయ్యక ముందే చెప్పొచ్చు కదరా.
సెకండ్ ఇచ్చేదాకా మీరు చెప్పేలోపే మీరు వచ్చి ఇచ్చేసారు కదరా, నేనేం చేయగలను? చెప్పేలోపే మీకు తొందర అయిపోయా.
అందుకేరా న్యూస్ ఛానళ్ళల్లో, న్యూస్ పేపర్లలో ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, మ్యారేజ్లకు ఫంక్షన్లకు అసలు వెళ్ళొద్దు అన్నా కానీ మనం వాళ్ళ మాట వినిపించుకోకుండా వచ్చాం. ఇప్పుడు ఎలా రా? అయ్యో!
పోలీసులు ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళొద్దని చెప్తూనే ఉన్నారు. మనం ఇలా తిరుగుతున్నాం. కనీసం మన దగ్గర జాగ్రత్తగా మాస్క్, శానిటైజర్ కూడా లేదు. ఇప్పుడు ఎలాగుంటుందో ఏమో.
అందుకనే అందరి కోసం కాకుండా మన కోసం మనమే జాగ్రత్తలు తీసుకుందాం. కరోనా వచ్చినాక బాధపడే కంటే రాకముందే జాగ్రత్తలు తీసుకుందాం. ఏ ఊర్లకి, పార్టీలకి, ఫంక్షన్లకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉందాం.
ఇప్పుడు దాకా మనం ఎలా ఉన్నా ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉందాం.
సామాజిక
సామాజిక దూరం
సామాజిక దూరం పాటిద్దాం,
దూరం పాటిద్దాం, మాస్కులు
పాటిద్దాం, మాస్కులు
మాస్కులు ధరిద్దాం,
ధరిద్దాం, శానిటైజర్లు
ధరిద్దాం, శానిటైజర్లు
శానిటైజర్ వాడదాం,
వాడదాం.
వాడదాం. Stay
Stay home,
Stay home, stay
home, stay
stay safe.
safe.
safe.